చేను గట్ల మీద విధ్వంసమైనటువంటి రాష్ట్రం, సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రంతో ప్రజలు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలతోటి వారు ఇచ్చినటువంటి అధికారాన్ని కోసం, తెలంగాణ యువకుల కోసం, తెలంగాణ కార్మికుల కోసం పెంచండి అని చెప్పి పంపించే స్థితికి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం.
కోట్ల రూపాయల రైతులకు కరెంటు బిల్లులను మాఫీ చేసి ఆనాడు రైతాంగాన్ని ఆదుకున్న మొదటి సంతకం ఎల్బీ స్టేడియం సాక్షిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది. మా తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను వారు ఎగవేసిన రైతు భరోసా నిధులను మన ప్రభుత్వం, మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు మొట్టమొదటి విడతలో రైతు భరోసా నిధులను వేయడం జరిగింది.
Almost ninety five percent cover అయిపోయింది. ఇప్పుడు అది కూడా మిగతా ఫైవ్ పర్సెంట్ కూడా కవర్ అయిపోతుంది. సుమారు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి నాలుగు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, అందులో అంతా కూడా కవర్ అయిపోయింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులు, నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, ఎకరానికి ఆరు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కేవలం తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల పైచిలుకు కోట్ల రూపాయలు రైతు భరోసా తెలంగాణ రైతులకు అందించడం జరిగింది. అదే రకంగా మా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మొత్తము నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల పైచిలుకు రైతులు. ఓ ఇంకా అదే రకంగా సన్నాలే కానీ గత పద్దెనిమిది మాసాలలో సుమారు డెబ్బై ఐదు ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదనే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండుగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ, ఉచిత కరెంటు, సాగునీరే కానీ, ప్రాజెక్టులే కానీ, వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది. ధన్యవాదాలు. కొద్దిగా ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి లైన్ లైన్ కదా ఒకటి తర్వాత ఇల్లు ఇల్లు మంజూరు అయితే ఇప్పుడు మీకు సంగుపేటకు ఇరవై ఇల్లు వచ్చినాయి కదా, వచ్చినా లేదా నువ్వు అంటున్నావు. ఎందుకు?